ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఈరోజు చట్టాలు ఎంత కఠినతరం చేసినా కానీ దేశంలో ఆడవాళ్లపై అఘాయిత్యాలు మాత్రం ఆగటం లేదు. ఎక్కడో ఒక చోట రోజు ఏదో ఒక అఘాయిత్యం జరుగుతూనే ఉంది. ఇటీవల హర్యానాలోని జీంద్లో జరిగిన ఒక దారుణమైన ఘటన మనసును కలిచివేస్తోంది. దేశంలో రోజు రోజుకి మహిళలపై, చిన్నారులపై అత్యాచారాలు, హింసాత్మక ఘటనలు పెరుగుతూనే ఉన్నాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో గణాంకాల ప్రకారం రోజు సగటున వందకి పైగా కేసులు నమోదవుతున్నాయంటే ఆశ్చర్యం కాదు. ఈ నేపథ్యంలో జీంద్లోని ఈ మురికివాడలో జరిగిన ఓ ఘటన మరోసారి సమాజంలోని క్రూరత్వాన్ని బయటపెట్టింది. ఓ మహిళ, ఆమె ఐదేళ్ల చిన్నారిపై నలుగురు దుండగులు చేసిన ఈ దాడి గుండెల్ని పిండేస్తోంది. ఈ ఘటన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. హర్యానా రాష్ట్రంలోని జీంద్ మురికివాడలో ఓ మహిళ తన భర్త, నలుగురు పిల్లలతో నివసిస్తోంది. ఈ క్రమంలోనే మంగళవారం గుడిసెలో భర్త లేని సమయం చూసి స్నేహితులతో కలిసి అమిత్ వచ్చాడు. ముగ్గురు పిల్లలతో కలిసి గుడిసెలో నిద్రపోతున్న బాధితురాలపై దాడి చేశారు. ఆ తర్వాత ఆమెతో పాటు ఐదేళ్ల చిన్నారిని పక్కనే ఉన్న చెత్త కుప్ప వద్దకు తీసుకెళ్లారు. అక్కడ చిన్నారి గొంతు నులిమి హత్య చేశారు. అనంతరం ఇక బాధితురాలపై నలుగురు అత్యాచారానికి పాల్పడ్డారు. అయితే ఆ తర్వాత అపస్మారక స్థితిలో ఉన్న మహిళను అక్కడే వదిలేసి పారిపోయారు ఆ దుండగులు. చిన్నారి మృతదేహం రాత్రంతా ఆ చెత్త కుప్పలపైనే అలాగే పడి ఉంది. ఇక తెల్లవారుజామున ఆ స్థానికులు బాధితురాల్ని గమనించి ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పోలీసులు సమాచారం ఇచ్చారు. వారు విచారణ చేపట్టారు. అయితే ఇక మరుసటి రోజు స్పృహలోకి వచ్చిన బాధితురాలు జరిగిన ఈ దారుణాన్నంతా పోలీసులకు వివరించింది. ఈ మేరకు పోలీసులు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే నిందితుల్లో అమిత్ అనే వ్యక్తితో పాటు మరొక ముగ్గురు మైనర్లు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. చిన్నారిపై కూడా అత్యాచారం చేసినట్లు అనుమానిస్తున్నామని పోస్ట్ మార్టం పరీక్షకు తరలించారు పోలీసులు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత కానీ నిజ నిజాలు వెల్లడిస్తామని పోలీసులు వెల్లడించారు. అయితే పదిహేను రోజుల క్రితం బాధితురాలి భర్తకు పక్కనే స్థానికంగా అక్కడే ఉండే అమిత్ అనే వ్యక్తితో పాటు అతడి స్నేహితులతో ఒక చిన్న గొడవేదో జరిగింది. ఆ తర్వాత ఆమె భర్త తలకు తీవ్ర గాయం కావడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ కుటుంబ సభ్యులు. అప్పటి నుంచి అమిత్తో పాటుగా అతడి స్నేహితులు బాధితురాలు కుటుంబంపై కక్ష పెంచుకునే ఈ దారుణానికి ఒడిగట్టారని పోలీసుల విచారణలో తేలింది. ప్రస్తుతానికి నిందితులు పరారీలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక వారి కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు.